Welcome to Agmarks. బొప్పాయి తక్కువ కాలంలో పండించే పంటగా, దేశవ్యాప్తంగా రైతులకు ఆదాయాన్ని కలిగించే వాణిజ్య పంటగా ప్రాముఖ్యతను పొందింది. సాధారణంగా బొప్పాయి పంటను 6x6 అడుగుల అంతరంతో నాటి సుమారు 8 నుండి 10 నెలల్లో పండ్లను కోయటం ప్రారంభిస్తారు. దేశంలో ప్రాచుర్యం పొందిన హైబ్రిడ్ రకాలైన రెడ్ లేడీ, CO2 మొదలైనవి అధిక దిగుబడి ఇస్తాయి. ఏడాది పొడవునా పూలు మరియు పండ్లు కాస్తూ మొక్కలు వేసిన 9 నుండి 10 నెలల నుండి అధిక దిగుబడిని, అంటే హెక్టారుకు దాదాపు 100 టన్నులు, అదే ఒక ఎకరా పంటకు సగటున 35 నుండి 50 టన్నుల వరకు పండ్లు లభిస్తాయి. అయితే బొప్పాయి పండ్లతో పాటు వాటి పాల నుండి పపైన్ అనే విలువైన ఎంజైమ్ను కూడా వాణిజ్యపరంగా పొందవచ్చు. మరి పపైన్ని ఎలా పండు నుండి వేరు చేస్తారు, దాని ఉపయోగాలేంటి అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పపైన్ అనేది బొప్పాయి యొక్క ఆకుపచ్చ పండ్ల నుండి పొందిన మిల్కీ రబ్బరు పాలులో ఉండే ప్రోటోలైటిక్ ఎంజైమ్. ఈ ఎంజైమ్ ప్రత్యేకంగా ఎగుమతి చేయబడుతుంది మరియు అంతర్జాతీయ మార్కెట్లో గొప్ప డిమాండ్ ఉంది. సాధారణంగా మొక్క నాటిన 90 నుండి 120 రోజుల్లో పండు పూర్తిగా పండే ముందే ఈ ప్రక్రియను మొదలు పెడతారు. రబ్బరు పాలను పపైన్ను ఉదయం 10 గంటల లోపు తీయాలి. ఎంచుకున్న ప్రతి పండుపై వెదురు పుడకకు జోడించిన రేజర్ బ్లేడ్ను ఉపయోగించి 4 రేఖల మాదిరిగా ఘాట్లు వేయాలి. ఈ ఘాటు యొక్క లోతు 0.3 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండకూడదు. ఒక్కో పండుపై 4 రోజుల వ్యవధిలో 4 సార్లు ఘాట్లు పెట్టొచ్చు. రబ్బరు పాలను అల్యూమినియం ట్రేలో సేకరించి నీడలో ఆరబెట్టాలి. ఎండబెట్టే ముందు మంచి రంగు మరియు నాణ్యత కోసం రబ్బరు పాలులో 0.05% పొటాషియం మెటాబైసల్ఫేట్ లేదా KMS కలపాలి. అలాగే 50 నుండి 55 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో ఓవెన్లో కూడా ఈ పాలను ఎండబెట్టవచ్చు. పూర్తిగా ఎండిన తర్వాత ఈ రబ్బరు పాలను పాలిథిన్ సంచుల్లో ప్యాక్ చేస్తారు. ఇది డ్రై పప్పైన్గా ప్యాక్ చేసి నిల్వ చేయవచ్చు. మెరుగైన నాణ్యత కోసం దీన్ని వడకట్టి ఫైనల్ గ్రేడ్లో మార్చటం జరుగుతుంది. ఒక బొప్పాయి పండుతో సగటుగా 1.23 గ్రాముల నుండి 7.45 గ్రాముల వరకు రబ్బరు పాలు వస్తాయి. వాషింగ్టన్ రకానికి చెందిన చెట్టు సంవత్సరానికి సగటుగా 100 నుంచి 150 గ్రాముల వరకు ఎండిన రబ్బరు పాలను ఇస్తుంది. ఇందులో అత్యధికంగా ఒక చెట్టు నుండి 7.45 గ్రాముల పాలను పొందినట్లుగా నమోదైంది. బొప్పాయి నుండి పొందబడే సహజ ఎంజైమ్ పపైన్కు ఆహార, ఔషధ, సౌందర్య మరియు పారిశ్రామిక రంగాలలో విస్తృత ఉపయోగాలు ఉన్నాయి. ఆహార పరిశ్రమలో పపైన్ను ముఖ్యంగా మాంసాన్ని మృదువుగా చేయటానికి, బేకరీల ఉత్పత్తుల తయారీలో మరియు బియ్యం పంటలో వాసన మెరుగుపరిచే ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. ఔషధ రంగంలో ఇది జీర్ణక్రియ సంబంధ సమస్యలకు చికిత్సగా, జీర్ణక్రియను మెరుగుపరచటానికి, వాపులు మరియు సంక్రమణలను తగ్గించటానికి ఉపయోగిస్తారు. సౌందర్య రంగంలో పపైన్ చర్మంపై మృత కణాలను తొలగించే గుణం కలిగి ఉండటం వల్ల స్కిన్ క్రీములు, ఫేస్ వాష్లు మరియు మాస్కుల్లో ఉపయోగిస్తారు. అలాగే టెక్స్టైల్ మరియు లెదర్ పరిశ్రమల్లో వస్త్రాలు, తోలును మృదువుగా చేసేందుకు దీన్ని వాడతారు. ఈ విధంగా పపైన్ అనేక రంగాల్లో విలువైన ఉత్పత్తిగా విస్తృతంగా ఉపయోగించబడుతోంది. పపైన్ ప్రాసెసింగ్ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేటెక్స్ చర్మాన్ని కుట్టే అవకాశం ఉండటంతో చేతికి గ్లౌస్ ధరించాలి. ముఖానికి మాస్క్, కళ్లకు గాగుల్స్ ఉపయోగించాలి. పెపైన్ నిల్వకు గాలి చొరబడని తేమరహిత ప్లాస్టిక్ లేదా అల్యూమినియం కంటైనర్లు ఉపయోగించాలి. పెపైన్ పొడి నాణ్యతపై ఆధారపడి మార్కెట్లో ధర మారుతుంది. అధిక శుభ్రతతో తయారైన పపైన్ అంతర్జాతీయ మార్కెట్లో అధిక ధరకు అమ్ముడవుతుంది. పపైన్ ధర అనేది దాని రూపం, శుద్ధి స్థాయి, మార్కెట్ డిమాండ్ మరియు కొనుగోలు పరిమాణం ఆధారంగా మారుతూ ఉంటుంది. పపైన్ రెండు రూపాల్లో లభ్యమవుతుంది: ద్రవం మరియు పొడి. రైతులు సాధారణంగా బొప్పాయి పండ్ల నుండి సేకరించే క్రూడ్ పపైన్ను సరఫరాదారులకు విక్రయిస్తారు. ఈ క్రూడ్ పపైన్ పొడి ధర సగటుగా 1000 రూపాయల నుండి 2500 రూపాయల వరకు ఉంటుంది. ఫుడ్ గ్రేడ్ పపైన్ కొంచెం మెరుగైన శుద్ధితో తయారవుతుంది మరియు దీని ధర 3000 నుండి 6000 రూపాయల వరకు ఉంటుంది. అత్యధిక శుద్ధి స్థాయి కలిగిన ఫార్మాస్యూటికల్ గ్రేడ్ పపైన్ ధర 6000 నుండి 10,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువగా ఉండవచ్చు. రైతులకు సాధారణంగా ఉపయోగపడే స్థాయి పపైన్ ధర సగటుగా 1500 నుండి 3000 మధ్య ఉంటుంది. పపైన్ను విక్రయించాలంటే హెర్బల్ ప్రాసెసింగ్ సంస్థలు, ఎంజైమ్ తయారీ కంపెనీలు లేదా వాణిజ్య ఏజెంట్లతో ఫార్మర్స్ కాంటాక్ట్ ఫ్రేమింగ్ రూపంలో సంబంధాలు ఏర్పరచుకోవాలి. మార్కెట్ డిమాండ్ అధికంగా ఉన్నప్పుడు ధరలు మరింత పెరుగుతాయి. ప్రభుత్వం మరియు వ్యవసాయ సంస్థలు దీన్ని ప్రోత్సహిస్తే రైతులు బొప్పాయి సాగు ద్వారా రెండింతలు ఆదాయం పొందగలుగుతారు. ఈ ప్రక్రియను సమర్థవంతంగా అమలు చేయటం వల్ల స్థానికంగా చిన్న స్థాయి ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఏర్పాటు చేసుకుని కూడా మంచి లాభాలు పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బొప్పాయి పంటను 6x6 అడుగుల అంతరంతో నాటి సుమారు 8 నుండి 10 నెలల్లో పండ్లను కోయటం ప్రారంభిస్తారు. దేశంలో ప్రాచుర్యం పొందిన హైబ్రిడ్ రకాలైన రెడ్ లేడీ, CO2 ఏడాది పొడవునా పూలు మరియు పండ్లు కాస్తూ మొక్కలు వేసిన 9 నుండి 10 నెలల వరకు అధిక దిగుబడిని, అంటే హెక్టారుకు దాదాపు 100 టన్నులు, అదే ఒక ఎకరా పంటకు సగటున 35 నుండి 50 టన్నుల వరకు పండ్లు లభిస్తాయి. పపైన్ అనేది బొప్పాయి యొక్క ఆకుపచ్చ పండ్ల నుండి పొందిన మిల్కీ రబ్బరు పాలలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్. సాధారణంగా మొక్క నాటిన 90 నుండి 120 రోజుల్లో పండు పూర్తిగా పక్వానికి రాకముందే ఈ ప్రక్రియను మొదలు పెడతారు. ప్రతి పండుపై వెదురు పుడకకు జోడించిన లేజర్ బ్లేడును ఉపయోగించి 4 రేఖల మాదిరిగా ఘాట్లు వేయాలి. ఈ ఘాటు యొక్క లోతు 0.3 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండకూడదు. రబ్బరు పాలను అల్యూమినియం ట్రేలో సేకరించి నీడలో ఆరబెట్టాలి. ఎండబెట్టే ముందు మంచి రంగు మరియు నాణ్యత కోసం రబ్బరు పాలలో 0.05% పొటాషియం మెటాబైసల్ఫేట్ లేదా KMS కలపాలి. పూర్తిగా ఎండిన తర్వాత ఈ రబ్బరు పాలను పాలిథిన్ సంచుల్లో ప్యాక్ చేస్తారు. ఇది డ్రై పపైన్గా ప్యాక్ చేసి నిల్వ చేయవచ్చు. ఒక బొప్పాయి పండుతో సగటుగా 1.23 గ్రాముల నుండి 7.45 గ్రాముల వరకు రబ్బరు పాలు వస్తుంది.
ఆహార పరిశ్రమలో పప్పాయను ముఖ్యంగా మాంసాన్ని మృదువుగా చేయటానికి, బేకరీ ఉత్పత్తుల తయారీలో మరియు బియ్యం పంటలో వాసన మెరుగుపరిచే ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. ఔషధ రంగంలో ఇది జీర్ణక్రియ సంబంధ సమస్యలకు చికిత్సగా, జీర్ణక్రియను మెరుగుపరచటానికి, వాపులు మరియు సంక్రమణను తగ్గించటానికి ఉపయోగిస్తారు. పపైన్ నిల్వకు గాలి చొరబడని తేమరహిత ప్లాస్టిక్ లేదా అల్యూమినియం కంటైనర్లు ఉపయోగించాలి. క్రూడ్ పపైన్ పొడి ధర సగటుగా 1000 నుండి 2500 వరకు ఉంటుంది. ఫుడ్ గ్రేడ్ పపైన్ కొంచెం మెరుగైన శుద్ధితో తయారవుతుంది. దీని ధర 3000 నుండి 6000 వరకు ఉంటుంది. అత్యధిక శుద్ధి స్థాయి కలిగిన ఫార్మాస్యూటికల్ గ్రేడ్ పపైన్ 6000 నుండి 10,000 లేదా అంతకంటే ఎక్కువగా ఉండవచ్చు. రైతులకు సాధారణంగా ఉపయోగపడే స్థాయి పపైన్ ధర సగటుగా 1500 నుండి 3000 మధ్య ఉంటుంది.